మా నాయకుడు నరేంద్ర రెడ్డి వెంటనే, మా నాయకుడు నరేంద్ర రెడ్డి గారి వెంటనే, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, పోలీసులు, పోలీసులు, పట్నం నరేందర్ రెడ్డి గారిని వెంబడే, పట్నం నరేందర్ రెడ్డి గారిని వెంబడే, పట్నం నరేందర్ రెడ్డి గారిని వెంబడే, పోలీసులు, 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 రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, నరేంద్ర రెడ్డి నాయకత్వం, నరేంద్ర రెడ్డి గారి నాయకత్వం.
పరుస్తున్నారు, మొత్తం వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఏ ఎలక్షన్స్ వచ్చినా తెలంగాణ ప్రతి ముస్లిమ్స్ కాంగ్రెస్ వ్యతిరేకంగా పనిచేస్తారు, కాంగ్రెస్ గుణపాఠం చెప్తారు.
ఈరోజు కొడంగల్ అక్కడ మహబూబ్ సాబ్ దర్గా కానీ రెండు గ్రేవియాలు కానీ గత రెండు రోజుల క్రితము రాత్రి పన్నెండు గంటలకు కర్ఫ్యూ వాతావరణం లాగా పెద్ద ఎత్తున పోలీసులను పెట్టి తీసేయడం జరిగింది. దానికి నిరసనగా నిరసన ర్యాలీ చేద్దామని చెప్పి కొడంగల్కి వెళ్తే ఈరోజు పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నా, కొడంగల్లో ఉన్న మైనార్టీ సోదరులు గాను తెలంగాణలో ఉన్న మైనార్టీ సోదరుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు ఒక కర్ఫ్యూ వాతావరణం పెట్టి ఆ దర్గా తీయాల్సిన అవసరం ఏమొచ్చింది, గ్రేవియాలు తీయాల్సిన అవసరం ఏమొచ్చింది? అవసరం అనుకుంటే మైనార్టీ మత పెద్దలను కానీ మసీద్ కమిటీ సభ్యులను పిలిచి చర్చించి ప్రత్యేకంగా వాళ్ళకి చూపించి వేరే స్థలం చూపించి, ఇప్పుడు గ్రేవీ యార్డ్ ఉంటే ఒక ఐదు ఎకరాల స్థలం కేటాయించి అక్కడ వాళ్ళకి కొత్తగా కట్టించి నిర్మాణం చేపించి ఈ దర్గాను కూడా బ్రహ్మాండంగా వాళ్ళు చూపించిన స్థలంలో మళ్ళీ కొత్త దర్గాను కట్టించి తీసేస్తే బాగుండదు. కానీ ఏది చెప్పకుండా కూడా వాళ్ళకి ఏది మాట్లాడకుండా చర్చించకుండా ఒక రాక్షస పాలన లాగా ఒక తుగ్లక్ పాలన లాగా కొడంగల్ రాజ్యం వెళ్తా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే గతంలో మేము కూడా కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మహేష్ గారు నేను ఇద్దరం కూడా మన్నెగూడ నుంచి Bijapur highway national highway road start అయింది. అక్కడ పరిగి నుంచి మొదలుకుంటే కొడంగల్ వరకు గుడి ఉండే, చర్చి ఉండే, మసీద్ కంపౌండ్ వాళ్ళు ఉండే, అదేవిధంగా అనేక రకాలుగా ఉంటే వాళ్ళతో చర్చించి వాళ్ళ కొత్తగా నిర్మాణం చేయించి తీసేపించి రోడ్ వేయడం జరిగింది. ఆ విధంగా చేయాలి. కానీ రేవంత్ రెడ్డి గారు ఒక దుర్మార్గ పాలన చేసుకుంటూ రాత్రి రాత్రి పన్నెండు గంటల రాత్రికి తీయాల్సిన అవసరం ఏమొచ్చిందని రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే రాత్రిపూట ఎవరు వస్తారు? దొంగలు వస్తారు. మరి ఇది ప్రజాపాలన దొంగల పాలన? ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. మరి దొంగల పాలన కాబట్టే రాత్రి తీస్తా ఉన్నాడు. నిజంగా ప్రజాపాలన అంటే పగలు తీసేటోడు. కాబట్టి ఈరోజు రాత్రిపూట దొంగల్లాకొచ్చి పెద్ద ఎత్తున ఎప్పుడో పవి పవిత్రంగా పూజలు చేసుకునేటోళ్ళు, ప్రార్థనలు చేసుకునేటోళ్ళు చేసినటువంటి దర్గాను కూలగొట్టిండు.
అక్కడ సెంటిమెంట్ ఉంటుంది, మైనార్టీ సోదరుల సెంటిమెంట్ ఉండే గ్రేవియాలు రెండు, అవి కూడా రాత్రి రాత్రి కూలగొట్టేసిండు. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు నామినేషన్ వేసేటప్పుడు అక్కడ ప్రార్థనలు చేసిపోయి నామినేషన్ వేసి ఈరోజు ముఖ్యమంత్రి అయిన కొడంగల్. ఆ సోయి కూడా ముఖ్యమంత్రి గారు లేదా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే అక్కడ ప్రార్థనలు చేసిపోయి నువ్వు అక్కడ నామినేషన్ వేసి తెలంగాణకు సీఎం అయినావు, ఇప్పుడు నువ్వు తెలంగాణకే ముఖ్యమంత్రి అయినావు. మరి ఆ నువ్వు ఈదిగాని కూడా కూలగొట్టినావంటే నీవు ఏం పాలన జరుగుతుందో అర్థం చేసుకోవాలి. అదే కాకుండా ఈరోజు అందరి మనోభావాలు, చర్చి కూలగొడతా ఉన్నాడు, గుళ్ళు కూలగొడుతున్నావు, దర్గాలు కూలగొడతా ఉన్నావు, అన్ని అన్ని రకాల పేద ప్రజలు అక్కడ ఉన్నటువంటి షటర్లు చాలామంది డబ్బులు వేసుకొని పేద ప్రజలు బతుకుతా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఎక్కడ కూడా మాట్లాడకుండా, వాళ్ళకి ఏమి ఉపాధి చూపించకుండా, వాళ్ళకి ఆర్థికంగా ఆదుకోకుండా పెద్ద ఎత్తున కూలగొట్టి పేద ప్రజలను నడ్డి విరుస్తున్నాడు. ముఖ్యమంత్రి కదా, ఏదో మంత్రి కాదు, ఎమ్మెల్యే కాదు, నువ్వే ముఖ్యమంత్రి. నువ్వు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతావు. కాబట్టి వాళ్ళకి ఆర్థికంగా ఆదుకోవాలి. ఎవరైతే డబ్బులు తొలగించారో డబ్బులు డబ్బులు కట్టించేయాలి, కొత్త డబ్బులు ఇవ్వాలి. దర్గా తీసేటప్పుడు దర్గా కొత్త దర్గా స్థలం నిర్మించాలి. గ్రేవ్ యార్డ్ తీసినప్పుడు ఆ గ్రేవ్ యార్డ్కి ఒక ఐదు ఎకరాల స్థలం కేటాయించి కొత్త గ్రేవ్ యార్డ్ కట్టించేయాలి. ఒప్పించి మాట్లాడి చర్చించి తీయాలి. కానీ ఎవరితో చర్చించకుండా ఒక తుగ్లక్ పాలనలాగా నన్ను ఎవరు అడగరిగా, నాదే రాజ్యం అన్నట్టు ఈరోజు పాలన సాగిస్తుంది. కాబట్టి ఎక్కువ రోజులు సాగవు రేవంత్ రెడ్డి గారు. తప్పకుండా మును ముందు ఇంకా ధర్నాలు చేస్తాం, నిరసనలు చెప్తాం. ఆ పేద ప్రజలకు ఎవరైతే ఇల్లు కోల్పోయిన వాళ్ళు ఉన్నారో, షటర్లు కోల్పోయిన వాళ్ళు ఉన్నారో, మైనార్టీ సోదరులకు అందరూ కూడా తెలంగాణలో ఉన్న మైనార్టీ సోదరులు అందరూ మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు ప్రయత్నించడం కాబట్టి వాళ్ళందరూ కూడా మేము మద్దతు ఇచ్చి పెద్ద ఎత్తున సపోర్ట్ తెలియజేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ.